పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము రాజుల మొదటి గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు మరియు పన్నెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనము, మార్కు సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఏడో వచనం వరకు ధ్యానించుకుందాం. ఈనాడు ప్రభు మనతో మాట్లాడేటువంటి గొప్ప విశేషాన్ని సువిశేషాన్ని భక్తి శ్రద్ధలతో ఆలకించి ఆచరించుదాం. పిమ్మట యేసు తూరు ప్రాంతమును వీడి సీదోను దెకపోలి ప్రాంతమునకు వెళ్ళెను. గలిలయ సరస్సు తీరమును చేరెను. అప్పుడు అచ్చట జనులు మూగ చెవిటి వానిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చి వాని మీద ఆయన హస్తములో ఉంచమని ప్రార్థించిరి. యేసు వానిని జనసమూహము నుండి ప్రక్కకు తీసుకొని పోయి వాని చెవులలో తన వేలు పెట్టి ఉమ్మి నీటితో వాని నాలుకను తాకి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్చి ఎఫాతా అనెను, అనగా తెరవబడుము అని అర్థము. వెంటనే వాని చెవులు తెరవబడెను. నాలుక పట్లు సడలి వాడు తేలికగా మాట్లాడసాగెను. ఇది ఎవరితో చెప్పరాదు అని ఆయన వారిని ఆదేశించెను. ఆయన వలదన్న కొలది మిక్కిలిగా దాన్ని వారు ప్రచారం చేసిరి. చెమిటివారు వినునట్లు, మూగవారు మాట్లాడునట్లు సమస్తమును ఆయన చక్కబరిచి ఉన్నాడు అని అందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఆదిలో దేవుడు సృష్టిని కలుగు చేసినప్పుడు అది ఆయన కంటికి బాగుగా కనపడెను. మనిషిని సృష్టించినప్పుడు మనిషి ఇంకా బాగా కనపడెను. అటువంటిది ఇక్కడ ఒక వ్యక్తి మోగ చెవిటివానిగా ఉన్నాడు. అందుకే ప్రభు అతన్ని బాగు చేశాడు. ఎందుకంటే సృష్టి క్రీస్తు ద్వారానే కలుగు చేయబడెను. అందువలన తన సృష్టిలోని భాగమైన మానవులు అనారోగ్యంగా ఉన్నప్పుడు స్వస్థత కూర్చి మరలా బాగుగా నుండేనట్లు చేశాడు. ఇక్కడ ఇతర సంఘటనల్లోనూ ప్రభు స్వస్థత కలుగు చేసినప్పుడు ఎవరికి చెప్పవద్దని ఆజ్ఞాపించాడు. యేసు ప్రభు యూదులంతా ఎంతో ఆతురతతో ఎదురుచూస్తున్న మెస్సియా దావీదుని కుమారుడు, దైవ కుమారుడు అయితే మెస్సియా బాధామయ సేవకునిగా శిలువ శ్రమలు అద్భుత మరణము ద్వారా మనలను రక్షించాలి.
ఇది దేవుని సంకల్పం. కానీ తన స్వస్థతల ద్వారా, అద్భుతముల ద్వారా ప్రజలు యేసుక్రీస్తును నిజమైన మెస్సీగా గ్రహిస్తే చాలదు. చలించని పూర్ణ హృదయముతో విశ్వసించాలి. లేకుంటే తండ్రి కార్యమైన మానవుల రక్షణ కష్టసాధ్యమవుతుంది. తాను తండ్రి చిత్తాన్ని నెరవేర్చి శిలువపై మరణించేదాకా తాను మెస్సయ అనే ఈ విషయం రహస్యముగానే ఉండాలని, అందువల్లనే క్రీస్తు తాను మెస్సయ అనే విషయాన్ని బహిరంగంగా ప్రకటించేందుకు ఇష్టపడలేదు. తన మరణ పునరుత్థానాల ద్వారా రుజువు పరుచుకోవాలి. యేసుక్రీస్తు శిలువ మీద మరణించగానే రోమీయుడైన శతాధిపతి ఈయన నిజముగా దేవుని కుమారుడేనని ప్రకటిస్తూ ఉన్నాడు. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. అద్భుతముల ద్వారా నిజముగా క్రీస్తు మెస్సయ అని విశ్వసించు, రక్షణ పొందు. ప్రియా స్నేహితులారా, మరి సాతాను మాయకు మోసపోయిన ఆది తల్లిదండ్రులను అనుకు అంటుకున్న పాపమునకు కారణం అవిధేయత. దేవుని ఆజ్ఞను ధిక్కరించి తద్వారా ఏదెను మనము వనము నుండి పంపివేయబడుట ద్వారా సకల మానవాళికి పాపము సంక్రమింపజేసిరి. దేవుని మాటను పెడచెవిన పెట్టి సాతాను జిత్తుల మాయకు బలైపోయిరి. వారితో మొదలైన పాప కళంకము చివరకు క్రీస్తు అత్యున్నత విధేయత ద్వారా మరలా దేవుని సఖ్యత పొందు భాగ్యం పొందగలిగాము. ప్రజలను పట్టి పీడించిన పాపము యొక్క అంధకారం నుండి యేసు విడుదల గావిస్తూ సమస్త స్వస్థతను తన శిలువ మరణం ద్వారా ప్రసాదించారు. నేటి సువిశేషమందు యేసు చెవిటి వానిని స్వస్థపరుస్తూ మూసివేయబడినవి చెవిరంధ్రములను, కట్టివేయబడిన నాలుకను తిరిగి పూర్తి విధ విధముగా పనిచేయుటకు కావలసిన ఆమోద యోగ్యతను దయచేశారు. దేవుని స్వరమును ఆలకించలేక మూసుకుపోయిన చెవులను తన వాక్కు ద్వారా తెరచి దేవుని నామమును ప్రస్తుతించుటకు ఆ చెవిటివాని నాలుకను సైతం స్వస్థపరిచారు. తద్వారా ఆ వ్యక్తి హృదయంలోనికి దేవుని వాక్కు పయనించుటకు కావలసిన ప్రక్రియను పూర్తి చేశారు. ఇటువంటి అద్భుతమైన కార్యమును సల్పిన యేసు మనకు దేవుని వాక్కు యొక్క బలమును, ఆ వాక్కును ఆలకించి స్వీకరించుటకు మనము చూపు సిద్ధపాటును తెలియచేశాము.
జ్ఞానస్నానము స్వీకరించిన సమయంలో గురువు మన చెవులను పెదవులను తాకి వాటిపై సిలువ గుర్తు వేసి తద్వారా మనం కూడా అనుదినము దైవ వాక్కును ఆలకించి ప్రకటించి జీవించాలని ఆహ్వానించును. మరి అటువంటి లోతైన జ్ఞాన స్నాన ప్రమాణములను నిండుగా జీవిస్తున్నామా గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు మనకు చెవులు ఉన్నాయి, కానీ వాటిని సక్రమముగా మంచి విషయాలను వినుటకు ఉపయోగిస్తున్నామా ధ్యానించాలి. కన్నులు ఉన్నాయి కానీ మంచి విషయాలను చూస్తూ ఉన్నామా? నోరు ఉంది కానీ మంచి విషయాలను ఇతరులను ఉపయోగ అర్థం ఉపయోగిస్తూ ఉన్నామా? నోటి ద్వారా కానీ, చెవుల ద్వారా కానీ, కంటి చూపు ద్వారా కానీ ఎటువంటి పాపములైనా కట్టుకున్న ఎడల ప్రభు యొక్క మన్నిపును కోరుకుందాం. ఈనాడు చెవిటి మోగవానికి స్వస్థతను కలిగించిన దేవుడు మనకు కూడా అనేక రకాల రుగ్మతల నుండి స్వస్థతను చేకూర్చుదురుగాక. మనలో ఉన్నటువంటి అంటు వ్యాధులను, అనారోగ్యాన్ని తీసివేయుదురుగాక. మన కుటుంబాలను ప్రత్యేకంగా ఆయన పవిత్ర హస్తాలతో ఎత్తిపట్టుకుందరుగాక. దయగల సర్వేశ్వరుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.